నమస్తే. పంజాబ్లో ఒకప్పుడు నూట నలభై కోట్ల జనాభాను పరిపాలించే భారత ప్రధాని నరేంద్ర మోడీ పర్యటనకు వెళ్తే గుర్దాస్పూర్ బ్రిడ్జిపై వారి ప్రాణాలకే ముప్పు తెచ్చిన సందర్భాన్ని మనం చూసాం. ఎస్పీజీ భారత ప్రధాని రక్షణలో ఉంటుంది. సుమారు భారత ప్రధాని ఎక్కడ ఉంటే అక్కడ వెయ్యి మంది ప్రోటోకాల్ ప్రకారం రక్షణలో ఉంటారు, స్థానిక పోలీసులు అంతా కలిపి. అటువంటి ప్రధాని రక్షణ విషయంలో minute to minute, minute to minute కూడా కాదు, సెకండ్లు కూడా అందులో క్యాల్కులేటెడ్గా ఉంటాయి. ఎన్ని నిమిషాల, ఎన్ని గంటల, ఎన్ని నిమిషాలకు కాన్వాయ్ ఇక్కడికి చేరుకుంటుంది, ఇది క్రాస్ అవుతుంది, ఈ ఇన్ని నిమిషాలకు ఇక్కడ వారి డోర్ ఓపెన్ అవుతుంది, వారు లోపలికి వస్తారు. ఇట్లా ఉంటుంది క్యాల్కులేషన్ ఎస్పీజీ ప్రధాని కాన్వాయ్కి సంబంధించి ఆయన ప్రోటోకాల్ అదంతా. అటువంటి భారత ప్రధాని ప్రాణాలకే ముప్పు తెచ్చే విధంగా పంజాబ్లో గతంలో ఆయనను ఒక బ్రిడ్జిపై కుట్రపూరితంగా ఒక బ్రిడ్జిపై ఆపే విధంగా, ఆగిపోయే విధంగా సుమారు అరగంట పాటు ఉత్కంఠతో ఎస్పీజీ ఏ క్షణానైనా ఎస్పీజీ ఇక నరేంద్ర మోడీ గారి రక్షణ కోసం యాక్షన్ ఏదైనా జరిగితే వెంటనే యాక్షన్ చేసే విధంగా సిద్ధమైంది. భగవంతుని దయ వల్ల చాకచక్యంగా ఎస్పీజీ ప్రధాన్ని అక్కడి నుంచి తప్పించింది. పెద్ద ఎత్తున ఖలిస్తానీ ముసుగులో, రైతుల ముసుగులో ఉన్న ఖలిస్తానీలు ఆ రోజు భారత ప్రధాని కాన్వాయ్ని అడ్డుకోవడం జరిగింది. అదే పంజాబ్లో ఈరోజు భారత ప్రధాని వరదల్లో ఉన్న పంజాబ్ రైతులను, పంజాబ్ నిరుపేదల్ని కలుస్తున్న సమయంలో పంజాబ్ ముఖ్యమంత్రి ఆసుపత్రిలో ఉన్నాడు. ఇక ఆయన ఆసుపత్రిలో ఎందుకున్నాడు, ఆయన ఆరోగ్య పరిస్థితి ఏంది, అదంతా పెద్ద విషయం కాదు. ఎందుకంటే ఆయన గురించి బాహ్య సమాజంలో అందరికీ కొంత సమాచారం ఉన్నది. ఆయన ఒక హాస్య నటుడు. ఆయన సేమ్ మన తెలంగాణ వాళ్ళకి పెద్ద పెద్ద దొర ఉండే కదా, ఆ పెద్ద దొర అలవాట్లు లాంటి అలవాట్లు.
ఆయన ఇప్పుడు రాష్ట్రమంతా వరదల్లో విలువిల్లాడుతుంటే ఆయన ఆసుపత్రిలో ఉన్నాడు. నరేంద్ర మోడీ గారే ఈరోజు వేల కోట్ల రూపాయలు ప్రకటించి పంజాబ్లో క్షేత్రస్థాయిలో వారు పర్యటనకు వెళ్ళారు. ఈరోజు ఒకప్పుడు ఆయన ప్రాణాలకే హాని తలపెట్టాలని తలిచిన పంజాబ్ రైతులు ఈరోజు మోడీ లాంటి పాలకుడు మాకు కావాలి అని మోడీ జపం చేస్తున్నారు. చూడండి, కాలచక్రం ఏ విధంగా తిరిగిందో. రాబోయే రోజుల్లో పంజాబ్లో మళ్ళీ జాతీయవాదం పెంపొంది పంజాబ్ నిజంగానే దేశభక్తుల రాష్ట్రంగా మళ్ళీ పేరుగాంచాలని కోరుకుందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.